హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. వీడియో చివరి వరకు చూడండి. అలాగే మనం పాపడాలు వేయించేటప్పుడు ఫోర్క్ స్పూన్తో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఫోర్క్ స్పూన్కి పాపడం ఇలా పెట్టేసి చక్కగా మీరు వేయించేస్తే ఒకటి రౌండ్ షేప్ది కూడా పెట్టేసేయచ్చు, లేదంటే ఇలా చిన్న చిన్నగా, అంటే నేను కడాయి అనేది చిన్నది తీసుకున్నాను కాబట్టి ఇలా చిన్నగా విరిచేసానండి. చాలా సింపుల్గా మనకు చేతికి నూనె అనేది చిల్లకుండా ఈజీగా పాపడాలను అయితే వేయించేసేయచ్చు. అలాగే చూడండి, మళ్ళీ మనం చేతితో పెట్టాలంటే అది కాలుతుంది కదా అనుకోకండి, ఇలా స్పూన్తో దాంట్లో కనేసి కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఫోర్క్ స్పూన్ అనేది అందరి ఇళ్ళల్లో కామన్గా ఉంటుంది కదండి, పిల్లలు మ్యాగీ తింటారు కదా. చూడండి, చాలా సింపుల్గా వచ్చేస్తుంది. మనకు ఎలాంటి గరిట అంటే పాపడాలు తీసే గరిట అనేది లేకపోయినా కానీ ఇలా మనము ఆయిల్ ఫస్ట్ మెయిన్గా ఆయిల్ అనేది ఈజీగా దాంట్లోనే వేసేయవచ్చు అన్నట్టు. మీకు వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసము. అలాగే నేను మరొక వీడియో కూడా చెప్తానండి, పిల్లలు స్నాక్ ఏమైనా కావాలి అంటే కూడా ఈజీగా మీరు చిప్స్ ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా ఈజీగా చేసేయచ్చు. చూడండి, నేను ఎన్ని పాపడాలైనా ఎంత ఈజీగా తీసేస్తున్నాను. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా యూస్గా ఉంటుంది మీకు వీడియో. చూడండి, మనకైతే పాపడాలు రెడీ అయిపోయాయండి. చిప్స్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే చిప్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. తప్పకుండా మీరు ఇది కూడా ట్రై చేసి చూడండి. చూడండి, చిప్స్ని ఇలా సన్నగా కట్ చేసి కొంచెం ఉప్పు అనేది అంటే తగినంత ఉప్పు అనేది వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు వాటర్లోనే ఉంచండి. ఇది వచ్చేసి ఆలు కట్టర్ అండి, మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది. ఇలా సన్నగా వస్తుంది. అలాగే చిప్స్ కూడా కరెక్ట్గా వస్తాయి. ఇవి వచ్చేసి మనకు మామూలు ఆలుగడ్డలేనండి. తడి అనేది పోవాలి అంటే చేత్తో ఇలా అన్నా సరిపోతుంది, లేదంటే మీరు కాటన్ క్లాత్ అనేది తీసేసుకొని జస్ట్ వాటర్ని తుడిచేస్తే సరిపోతుందండి. మరీ ఆరబెట్టాల్సినంత అవసరం లేదు మనకు. అందుకే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోతుంది. దీన్ని మాత్రం మనము హై ఫ్లేమ్లో అస్సలు వేయించకూడదు, మెత్తగా వచ్చేస్తాయి. మీడియం టు సిమ్లోనే ఉండాలి. ఆయిల్ కూడా ఎక్కువ హీట్ చేసి ఉంచకండి. చూడండి, మనకు ఒక త్రీ ఫోర్ మినిట్స్లోనే ఇలా రెడీ అయిపోతాయి. ఇందులో వేసిన ఒక త్రీ ఫోర్ మినిట్స్లోనే రెడీ అయిపోతాయి. వీటిని పక్కకు తీసేసి కొంచెం సాల్ట్ అయినా కారం అయినా కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ మనం సాల్ట్ వేసి నానబెట్టాం కాబట్టి సాల్ట్ అనేది ఎక్కువ వేయకండి, టేస్ట్ చూసుకొని వేయండి. సా ఒకవేళ కారం పిల్లలు స్పైసీ కావాలంటే వేయచ్చు. అయితే మా పాప ఓన్గా తనే మనీ జమ చేసుకొని ఇలా ఒకటైతే తీసుకుందండి. ఆ మనీ జమ చేసిన వీడియో, అలాగే గల్లగురికి పలగొట్టిన వీడియో, మళ్ళీ గల్లగురిని ఎలా అంటించామో ఆ వీడియో కూడా ఛానల్లో ఉంది, వెళ్ళి చూసేసేయండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మా పాప పైసలు అయితే జమ చేసుకొని టోటల్గా తను సిక్స్టీన్ హండ్రెడ్ జమ చేసుకుందండి. అందులో నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ పెట్టి ఇది తనకు చాలా రోజుల నుంచి అడుగుతుందని చెప్పేసి ఇదైతే తీసిచ్చాను తనకి. ఇది వచ్చేసి అమెజాన్లో ఆర్డర్ చేశానండి, ఫైవ్ హండ్రెడ్కి వచ్చింది. ఇదేంటో మీకైతే ఇప్పటికీ అర్థమైపోయి ఉండొచ్చు. టెడ్డీ బేర్ అండి, ఫోర్ ఫీట్స్ది. కానీ అది ఫోర్ ఫీట్స్ లేదు అని అనిపించింది ఎందుకో నాకైతే. కానీ తనైతే తీసుకుంది, చాలా ఇష్టంతో ఆర్డర్ చేయించింది. నాకైతే చాలా బాగుంది. కలర్ కూడా మనకి పింక్ కలర్లో చాలా బాగా వచ్చిందండి. తన హైట్ ఉంది. వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.